ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న టీవీఆర్ ఛానల్కు స్వాగతం.
నమస్కారం, welcome to T V R channel. ప్రతిక్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం ఈ ఛానల్లోని కొత్త కొత్త అప్డేట్ కోసం ఈ ఛానల్ వీక్షించండి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
బీఆర్ఎస్ నుంచి, పార్టీ నుంచి, కమ్యూనిస్ట్ పార్టీ వారి నుంచి అందరూ కలిసి నన్ను నిలబెట్టినందుకు ధన్యవాదాలు. అందరూ కోరికలు అందరు నేను అన్నయన్నీ నిర్వహించటానికి అందరు నా ఎంట ప్రజలుంటే నేను ఏదైనా ముందు చేయగలుగుతా, పోగలుగుతా. ధన్యవాదాలు.
అమీనాబాద్ గ్రామంలో B R S party, C P M, B R S party బలపరిచిన సిపిఎం అభ్యర్థిగా నాలుగో వార్డు మెంబర్గా గెలిచి, వారు బీఆర్ఎస్ వారు పొత్తులో భాగంగా వైఎస్ సర్పంచి వారు నిలబెట్టడం జరిగింది.
నిలబెట్టారు.
వారు నిలబెట్టిన దానికి మేమిద్దరం కలిసి కృషి చేస్తామని
తెలియజేస్తాను.
శుభాకాంక్షలు చెప్పురా ఫస్ట్ మెంబర్కు, గ్రామ ప్రజలకు.
అమీనాబాద్ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి భారీ మెజారిటీతో గెలిపించిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు నా పాదాభివందనాలు. భవిష్యత్తులో గోపతి లలితమ్మ ఆధ్వర్యంలో ఊరు డెవలప్ మరియు కృషికి సహకరిస్తానని గ్రామ పంచాయతీ వార్డు మెంబర్గా తెలియజేస్తున్నాను.